కాంగ్రెస్ పార్టీలో నూతనంగా చేరిన వారిని కలుపుకొని కొత్త పాత అందరూ కలిసి అభివృద్ధికై పాటుపడాలని నిజామాబాద్ జిల్లా వర్ని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ బాబా కులకర్ని సూచించారు. సోమవారం రోజున వర్ని మండల కేంద్రంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ మంత్రి, మాజీ స్పీకర్, స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిని సీఎం స్వయాన తన ఇంటికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించారని, దీనికి అందరూ కట్టుబడి ఉండి వర్గ భేదాలు మానుకుని కలిసికట్టుగా పనిచేయాలని సురేష్ బాబా అన్నారు. అలాగే ఇటీవలే అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్గా నియమితులైనటువంటి కాసుల బాలరాజును కాంగ్రెస్ పార్టీ గతంలో రెండుసార్లు అవకాశం కల్పించిన అదృష్టం వరించకపోయిందని ఆయన సూచించారు. దీంతో కాసుల బాలరాజును పోచారం శ్రీనివాసరెడ్డిని విమర్శించడం సరైంది కాదని, కాంగ్రెస్ కార్యకర్తలు ఐకమత్యంతో అందరూ కలిసి పనిచేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ మాజీ అధ్యక్షులు నేమాని వీర్రాజు, కాంగ్రెస్ పార్టీ మాజీ town president Prashant Patel, Congress party senior నాయకులు దామినేని నాగేశ్వరరావు, వారి మారుతి సెట్ వల్లి, మండల కిషన్ కేత్ అధ్యక్షుడు కిషన్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు సంతోష్, నేరెడ్ల గోవర్ధన్, నరెడ్ల సాయిలు, శంషుద్దీన్, బాలు, నెమని రాంబాబు, బొజ్జ శ్రీను, నరసింహులు, బాలరాజు, రఫీ, దయాకర్ గౌడ్, నేమని రఘు, నిఖిల్, చంద వినోద్, సుభాష్, బాబాగౌడ్, కుమార్, నగేష్, కబీర్లు పాల్గొన్నారు. సమావేశం అనంతరం వారిని అంబేద్కర్ చౌరస్తా ప్రాంతంలో టపాసులు కాల్చి బాలరాజు నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు చేశారు.
ఉన్నాము. ఏదైనా ఉంటే కూర్చొని చర్చించుకోవాలి తప్ప నువ్వెవరు, నువ్వెంత, నేనెంత అనుడు సబబు కాదు. గౌరవ పోచారం గారికి స్వయాన రేవంత్ రెడ్డి గారే ఇంటికి వెళ్ళి ఆహ్వానించినారు. దానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే హోదాగా కాంగ్రెస్ పార్టీలో వచ్చినందుకు మేమందరం స్వాగతిస్తున్నాం. దానికి కొంతమంది మరీ వర్గాల వర్గాలుగా విభజించి మాట్లాడడం పద్ధతి కాదు. కాసుల బాలరాజు గారు కూడా ఎన్నో సంవత్సరాలు పార్టీకి నడిపారు. తన భుజస్కంధాలపై పార్టీని నడుపుతూ వచ్చారు. రెండు పీరియడ్లు ఆయనకు అవకాశం అవకాశం ఇచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ ఆయన ఓడిపోవడం దురదృష్టం, ఓడిపోవడం జరిగింది. దాన్ని ఆసరా పెట్టుకొని కొంతమంది అతనిపై దూ దూషించే మాటలు మాట్లాడడం పద్ధతి కాదు. ఒకటి పార్టీలో ఉంటూ ఇలా మాట్లాడడం పద్ధతి కాదని చెప్తూ ఇంకొకసారి దయచేసి ఇంకొకసారి ఇటువంటి వ్యక్తిగత దూషణ పోవద్దని, ఒకరిపై ఒకరు ద్వేషించుకోవద్దని కోరుకుంటూ ఈ పత్రికా సమావేశంగా.
కొర్రీలు పెట్టే పరిస్థితి మాట్లాడతాడు. ఆ గతంలో ముందు కొర్రీలు పెట్టి తర్వాత కలిసిపోయిన పరిస్థితి ఉంది. ఈ వైరుధ్యం ఎందుకుంది అనేది సామాన్య కార్యకర్తలందరూ ఒకసారి బాగా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి అనేది ఒకటి చెప్తాం.